ఇంకోటి, ఎవరు తీసుకోకూడదు అని అన్నప్పుడు, జాక్ ఫ్రూట్ ఎవరు తీసుకోవద్దు అన్నప్పుడు అది వచ్చేసి మెయిన్లీ డయాబెటీస్. ఎవరికైతే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వస్తుందో అండ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతాయో వాళ్ళు ప్రెగ్నెన్సీలో జాక్ ఫ్రూట్ అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది. సో జాక్ ఫ్రూట్ ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎందుకు అవాయిడ్ చేయాలి అంటే because it contains more of potassium levels and also it contains some high sugar levels also. So అందువల్ల మనము జాక్ ఫ్రూట్ అనేది ఎవరైతే డయాబెటీస్ ఉంటుందో అండ్ డయాబెటీస్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయో, ఎవరైతే డాక్టర్ సజెషన్తో if you are in with glycopyrrolate టాబ్లెట్స్తో పాటు కానీ మెట్ఫార్మిన్ ఎలాంటిది అయినా కూడా ఇన్సులిన్ సజెస్ట్ చేసినప్పుడు అలాంటి టైంలలో తీసుకోకపోవడం చాలా మంచిది jackfruit, because of high sugar levels ఒకటి అండ్ ఆల్సో పొటాషియం లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి జాక్ ఫ్రూట్లో. దానివల్ల మనము మ్యాక్సిమం జాక్ ఫ్రూట్ని డయాబెటీస్ పేషెంట్లలో అవాయిడ్ చేయడం చాలా మంచిది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనము హై బీపీ ఉన్న వాళ్ళు కూడా జాక్ ఫ్రూట్ని చాలా తక్కువ తీసుకోవడం కూడా మంచిది. బట్ ఏంటంటే తీసుకోవచ్చు, BP it's not a much much problem, but sugar ఉన్న వాళ్ళు మాత్రం 100% అవాయిడ్ చేయడం వల్ల వాళ్ళకు చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి జాక్ ఫ్రూట్ వల్ల. ఇంకో విషయం ఏంటంటే జాక్ ఫ్రూట్ అనేది and also it smooth in the cervix. అదేంటంటే జాక్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల సర్విక్స్ అనేది కూడా స్మూతనింగ్ అవుతుంది and also it helps in the labour, అంటే ఈజీగా బిడ్డ బయటికి రావడం నార్మల్ డెలివరీలో జరగడం అవుతుంది. సో ఇలాంటి లాభాలు జాక్ ఫ్రూట్ వల్ల ఉన్నాయి. సో 100% మీరు జాక్ ఫ్రూట్ తీసుకోవడం చాలా మంచిది. And continue taking jackfruit, it is not a much effective. And also అది ఎఫెక్ట్ ఎవరికంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.